మాట్లాడే ముందు పదకొండు సార్లు చెప్పా అర్థం కాలేదంటే ఇంకో వంద సార్లు చెప్తా మా పార్టీ నిన్న మాట్లాడటం తప్పండి అంటాం చెప్పండి ఏదో కంగారులో ఆ సినిన్న మాట అనేసాను కంగారులో జగన్ గురించి చెప్పపోయి ఆయన గురించి చెప్పాను నేను ఆయన గురించి చెప్పాను చిన్న మాటే ఈ చిన్న మాట ఆ మాట అన్నానండి జగనన్న మా పేదలందరికీ ఎంతో అండగా ఉంటాడు చాలా సహాయం చేస్తాడండి పేదలందరికి జగనన్న అండి ఆయన తప్ప మాకు ఎవరో లేరండి బయటకి రాణి చక్రవ్యూహం